5 ఏళ్ళు పరిపాలన చేసావు. 3 3 3 3 3 అని 3 మీదే ఉన్నావు. ఒక్కటన్నా కట్టావా? ఒక్క రాజధాని కన్నా నువ్వు శంకుస్థాపన చేసావా? ఒక్క రోడ్డు కన్నా శంకుస్థాపన చేసావా? ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? రంగులు వేసుకోవడం సరిపోయింది నీకు 5 ఏళ్ళు. గత గవర్నమెంట్లో వేసిన స్తంభాలకి, గత గవర్నమెంట్లో వేసిన చెట్లకి, గత గవర్నమెంట్లో వేసిన టిడ్కో ఇళ్ళకి అన్న మరి సచివాలయాలకి రంగులు వేసుకోవడం సరిపోయింది. నువ్వు 5 ఏళ్ళు పరిపాలన 150 సీట్లు ఎత్తే మహారాజులాగా ఎలిగిపోవాల్సిన నువ్వు చివరికి ఒంటరి బతుకు బతుకుతున్నావు అనమాట. ప్రజలు ఆ రకంగా నీకు తీర్పిచ్చారు. సిగ్గు లేకుండా ఇంకా ఏం చెప్పుకుంటారు మరి మీ టీం అంతా కూడా? నువ్వు 23 సీట్లు ఇచ్చారని చంద్రబాబుని ఎంతో అవహేళన చేసావే, మరి నీ 11 సీట్లు ఇచ్చారు. నువ్వు ఏమవ్వాలి? నువ్వు నీకు సిగ్గు ఉండాలి కదా. మళ్ళీ నెడతావు ఎందుకు? నాకు ప్రత్యేక అసెంబ్లీ హోదా ఇవ్వలేదు, హోదా ఇవ్వలేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ప్రజలే నీకు ఇచ్చారు. ఇంకా గవర్నమెంట్ ఏమి ఇచ్చుద్ది నీకు? నువ్వు వద్దయ్యాక నువ్వు ఎలా బాగా నువ్వు చాలని 11 సీట్లు చక్కగా నీకు ఇచ్చాడు, పెట్టారు కదా. నీ కడప నియోజకవర్గంలో నీకు డిపాజిట్లు లేవు. ఇంకా ఏం మాట్లాడతా? ఎందుకు వాళ్ళు అభివృద్ధి ఏదో చేస్తున్నారు, కంపెనీలు తీసుకొస్తున్నారు, అభివృద్ధి వైపు రాష్ట్రం పరుగులు పెడుతుంది. నువ్వు పెట్టిన పథకాలన్నీ తీసేయకుండా ఇటు వైసీపీ ఇటు తెలుగుదేశం అని ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరికీ ఇస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళకి వస్తున్నాయి. కానీ నీకు బాధ ఏంటి? కళ్ళతో చూడలేక ఈ బాధ. శుభ్రంగా పరిపాలన చూడు.